జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఇప్పుడు గ్రహాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదలైన తర్వాత మనకి అతిపెద్ద అనేక గ్రహాలు కూడా మారడం అనేది, స్థాన మార్పిడి అనేది అవడం జరుగుతూ ఉంది. అయితే మొన్న మొన్నటి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున షష్టగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచరించింది. అక్కడ మనకి అన్ని రకాల గ్రహాలు శని భగవానుడు, రవి భగవానుడు, అలానే చంద్రుడు, అలానే శుక్రుడు, రాహువు కూడా అక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మే పద్దెనిమిదో తారీఖున గురువు, రాహువు, కేతువు, రవి భగవానుడు కూడా మారడం జరుగుతూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ కూడా శుక్రుడు, బుధుడు కూడా మారేటువంటి అవకాశం లేనున్న పోలేదు. అయితే ఈ యొక్క గ్రహ చలనం, ఈ యొక్క గ్రహ మార్పిడి, ఈ యొక్క గ్రహాల యొక్క కదలిక, ఈ గ్రహాల స్థానాల మార్పిడి వలన ద్వాదశ రాశుల వారికి వారి యొక్క స్థితిగతుల ప్రకారంగా, వారి వారి యొక్క గోచార ప్రకారంగా, వారి వారి యొక్క నామనక్షత్ర ప్రకారంగా ఎలా ఉండబోతుంది. అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలు అంటే మారుతున్నాయి కాబట్టి ఈ యొక్క మనుషుల యొక్క స్థితిగతులు కూడా, విపత్తులు కూడా, అలానే మనకి మనకి ఆ ఊహించలేనటువంటి పరిస్థితులు ఏర్పడేసి, అలానే విధంగా పరిస్థితులు కూడా మనకి అందలేదా అన్నట్టుగాను, కొందరికైతే కుడి ఎడమవటం, కొందరికైతే బొళ్ళు ఊడలవటం, కొందరికైతే నైట్ నైటే కోటీశ్వరులు అవటం, ఇలాంటి స్థితిగతులు ఉన్నటువంటి మార్పులు అయితే మనము ఖచ్చితంగా ఈ యొక్క పద్దెనిమిది మాసములలో చూడగలుగుతాం. ఈ పద్దెనిమిది మాసాలంటే ఏప్రిల్ మనకి మే నెలలో మారినటువంటి గురువు, రాహువు, కేతువు ఈ యొక్క గ్రహాల నుంచి ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనకి పద్దెనిమిది మాసాల వరకు, అంటే దగ్గర దగ్గర దగ్గరగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఆ మళ్ళీ గురువు మారేంత వరకు కూడా, అలానే రాహుకేతులు మళ్ళీ మారేంత వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మనము పరిశీలన చేద్దాం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి రాహు కేతు ప్రభావితం. ఈ కన్యా రాశి సారీ ఈ రాహువు కేతు ప్రభావితం. ఈ కన్యా రాశి వారికి గురువు కూడా మారడం గురువు కూడా మారడం అలానే స్వతహాగా మామూలుగా చూసినట్లయితే కనుక ఈ ఒక కన్యారాశి వారికి గ్రహ మార్పిడి ఏదైతే ఉందో, మామూలుగా అయితే కన్యారాశి వారికి బుధునితో కూడినటువంటి అనుసంధానం ఎక్కువ ఉంటుంది, గురువుతో కూడా పని ఉంటుందండి. రాహువు కేతువుల వల్ల కూడా కన్యారాశి వారికి చాలా మంచి జరుగుతుంది. అందులోనూ ఈ యొక్క సింహరాశి పన్నెండో స్థానంలో కేతు ఉండడం, అలానే కుంభరాశిలో రాహు ఉండడం, మీనరాశిలో శుక్రుడితో కూడినటువంటి శని భగవాను ఉండడం, ఇవన్నీ కూడా ఎంత అదృష్టాన్ని ఇస్తాయో తెలుసా అండి కన్యారాశి వారికి? చెప్పలేం. అద్భుతంగా ప్రతిఫలంగా అద్భుతంగా రాజ్యాన్ని పాలించేటువంటి శక్తియుక్తుల్ని, ఒక ఏనుగు ఎలా ఉంటుందో అంత శక్తియుక్తులతో ఉండేటువంటి విధి విధానాలు కన్యారాశి వారికి కనబడతా ఉన్నాయి. ఎప్పుడు ఎంత చేసినా ఏం చేసినా కలిసి రానటువంటి కన్యారాశి వారికి, ఆర్థిక వనరుల నుంచి ఇబ్బంది పడే కన్యారాశి వారికి, అస్తవాయ అంటారు కదా, చెయ్యి ఈ చేతిలో ఉన్నటువంటి డబ్బు నిలకడలేనటువంటి కన్యారాశి వారికి, ఇవన్నీ కూడా ఉన్నటువంటి బాధలు, ఏదైనా చేయగలటువంటి క్యాపబిలిటీ, కెపాసిటీ అన్నీ కూడా ఉన్నటువంటి కన్యారాశి వారికి, మాటిస్తే మాట మీద నిలబడేటువంటి కన్యారాశి వారికి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ రాహుకేతు వల్ల నిలబడతారు. మళ్ళీ రానున్నటువంటి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి మాసం వరకు కూడా కన్యారాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఏమో నైట్ నైట్ కోటీశ్వర్లు అవ్వచ్చేమో కన్యారాశి వారు, రాహుకేతు వల్లనే సాధ్యం అది. ఏమో రానున్నటువంటి కాలం మొత్తంలో పెళ్లి కాలని ఉండరు, పెళ్ళి అవ్వచ్చు నైట్ నైట్. ఎవరో వస్తారు తెలియకుండా డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోతారు, ఎందుకో తెలియదు. మిమ్మల్ని ఒక గురువుగా, మిమ్మల్ని ఒక పై స్థాయి ఉన్నటువంటి లాయర్ గానో, లీడర్ గానో, కలెక్టర్ గానో, ఎమ్మెల్యే, ఎంపీ ఏదో రకంగా వారికి ఒక దేవుళ్ళ కొలిచేటువంటి అవకాశాలు ఇవన్నీ కూడా మీకు పన్నెండో స్థానంలో కేతు ఉండడం వలన జరుగుతున్నాయి. మనకి కుంభరాశిలో రాహు ఉండడం వల్ల జరుగుతున్నాయి. మీకు మిథున రాశిలో గురువు ఉండడం వల్ల కూడా జరుగుతున్నాయి. ఈ పద్దెనిమిది మాసాల్లో కన్యా రాశిలో పుట్టినటువంటి ఏ నక్షత్రమైనా, కన్యా రాశిలో పుట్టినటువంటి ఎంత వయసు ఉన్నా కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో వాళ్ళు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, పెళ్ళి అయి ఉండొచ్చు, పెళ్లి అయిపోయి ఉండొచ్చు, పెళ్లి అయి విడాకులై ఉండొచ్చు. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏం చేసినా, ఎదగలేకపోయినా, నరదిష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, శత్రుభయం, శత్రుపీడ, ఆర్థిక సమస్యలు, పూర్వీక శాపం, పూర్వీక దృష్టి, ఆర్థిక స్థితిగతుల కన్నా దారిద్ర రేఖ కన్నా తక్కువ ఉన్నా కూడా వారు అందరూ కూడా గుర్తింప తగ్గటువంటి స్థాయికి వెళ్ళగలుగుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడతాయి కన్యారాశి వారికి. వారు ఏ రంగంలో అడుగు పెడతారో ఆ రంగం మొత్తం కూడా పై పై స్థాయికే కాకుండా అన్ని రకాలు కూడా బాగుండేందుకు కన్యారాశి వారికి ఉంది. కాబట్టి అవన్నీ కూడా బాగుండేందుకు ఈ యొక్క చిన్న పరిహారం అనేది మీరు చేసుకోవాలి. అలానే కన్యారాశి వారికి ప్రత్యేకమైనటువంటి పరిహారం ప్రతినిత్యము ప్రతి వారంలో కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పేటువంటి పరిహారం చేసుకోవచ్చు. అలానే కన్యారాశి వారు మాత్రమే చేయగలిగినటువంటి పరిహారం పట్టిక. మనం ఇంటికి కట్టుకునే పట్టిక ఉంటుంది కదా, ఆ పట్టిక తీసుకోండి. తెల్లగా ఉంటుంది, మనము వాటర్ ట్యాంకుల వాటిలో కూడా వేస్తూ ఉంటాం. ఆ పట్టిక తీసుకోండి. పట్టిక అంటే మళ్ళీ మిస్త్రీ అని పట్టిక బెల్లం తినేది ఉంటుంది, అది కాదు. పట్టిక అంటే ఇంటి కట్టుకునే మైనం అంటారు. ఆ పట్టిక తీసుకోండి ఒక పావు కిలో. ఆ పట్టిక తీసుకొని ప్రతి అమావాస్య ముందు రోజు ఈ పద్దెనిమిది మాసాలు కూడా ప్రతి పౌర్ణమి ముందు రోజున మీకు మీరుగా తల చుట్టూతా ఏడు సార్లు, తల దగ్గర నుంచి కాలు వరకు ఏడు సార్లు క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అది మీరు పారేటువంటి నీటిలో వేయండి. ఆ తర్వాత హనుమాన్ మందిరంలో ఏదైతే సింధూరం ఉంటుందో ఆ హనుమాన్ మందిరంలో సింధూరం నువ్వుల నూనె దానం ఇవ్వండి. ఇది అమావాస్య ముందు ఇవ్వండి. లేదంటే కనుక ఆ హనుమాన్కి శనివారం అయినా ఇవ్వచ్చు, మంగళవారం అయినా ఇవ్వండి. మీకు అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. ఐశ్వర్య అంటే హీరోయిన్ కాదు, ఐశ్వర్యము అంటే మీకు ఉన్నత డబ్బు రావటము, సంపద రావటము, ఇది అన్నమాట. అలాంటి ప్రాప్తి కలిగేందుకు ఈ రెమెడీస్తో పాటు ఇది కూడా మీరు చేయండి. ఖచ్చితంగా మీకు ఉన్నత శిఖరానికి వెళ్ళినటువంటి అవకాశం మీకు మెండుగా కనపడుతుంది. ఇది మనకి ఈ యొక్క రాహువు, కేతువు, ఈ యొక్క గురువు మారడం ద్వారా ఈ యొక్క రాశి వారు చివరిగా మనకేంటంటే ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా, పూర్వీకుల శాపాలు దోషాలే కాకుండా మనలో ఉన్నటువంటిది ప్రకృతి నుంచి వచ్చేటువంటి చెడు నెగిటివ్ కూడా వెళ్ళే విధంగా, అలానే చేతబడి, నరదిష్టి, నరఘోష, హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం లాంటివి ఉంటే వారి వారికి సిమ్టమ్స్ బట్టి కూడా ఈ యొక్క రెమెడీ చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది. రానున్నటువంటి పద్దెనిమిది మాసాల వరకు కూడా ఈ యొక్క రెమెడీ మీరు చేసుకోవచ్చు. ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేసుకున్నా కూడా సరిపోతుంది. అయితే ఈ రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి రెమెడీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం, అర్చన, పూజ, హోమం, జపం వీటిలో ఏదైనా సరే బుధవారం లేదా గురువారం రోజున ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేయించుకోవాలి. అలానే మీకు సమీప దూరంలో ఎక్కడైనా దత్తాత్రేయ స్వామి కానీ లేదా సాయిబాబా వారు కానీ రాఘవేంద్ర స్వామి వారు కానీ ఉంటే ఆ గురువుకు సంబంధించిన ఆలయాల్లో మీరు అరటి పళ్ళు అని మార్కెట్లో దొరుకుతాయి మనకి. అరటి పళ్ళు మనం అందరం తినేటువంటి అరటి పళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బాగా పండినటువంటి అరటి పళ్ళు, మనిషి తినగలుగా అంత పండినటువంటి అరటి పళ్ళుని తీసుకెళ్లి ఒక పన్నెండు డజన్లు లేదా పన్నెండు పళ్ళైనా సరే, ఒక డజనా లేదా ఆరు డజన్లా లేదా పన్నెండు డజన్లైనా సరే ఆ ఒక ఆలయంలో స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని మీ చేతులతో ప్రసాద రూపంగా అక్కడ ఉన్నటువంటి భక్తులకి అందచేస్తే గనక మీకున్నటువంటి ఆరోగ్య సమస్యలు, విద్యా సమస్యలు, మందబుద్ధి, మైండ్ పని చేయకపోవటం, స్ట్రెస్ ఫీలు ఇవన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ఈ యొక్క పరిహారం ఈ రాశి వారికి. మరొకటి, మానస అమ్మవారి ఆలయంలో లేదంటే గనక కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి నాగపడిగల దగ్గర, లేదంటే గనక అయ్యప్ప స్వామివారి ఆలయం, లేదంటే కనుక ఏదైనా గురువుకు సంబంధించిన ఆలయంలో అటుకులు, బెల్లము, దాంట్లో పుట్నాల పప్పు వేసినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో ఇది ప్రతి మంగళవారం, గురువారం లేదా మీకు కుదిరినటువంటి వారంలో అయినా సరే పెట్టొచ్చు. ముఖ్యంగా మంగళవారం, గురువారం రోజున కనుక నేను చెప్పినటువంటి ఆలయాల్లో కనుక నైవేద్యం పెట్టినట్టయితే మీ పిల్లల్లో ఎదుగుదల, నరదిష్టి, నరఘోష తగ్గి ఆర్థిక ఇబ్బందులుని మెరుగుపడతాయి. జాబులో వెసులుబాటు కూడా మెరుగ్గా ఉంటుంది. అలానే విదేశీ ప్రయాణం ఎవరైనా చేయాలనుకుంటే ఈ రాహుకేతు దోషాలు కనుక మీకు కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా రాహుకేతు దోషాలు కొంతమేర తగ్గేందుకు ఈ యొక్క నైవేద్యం కూడా అక్కడ మనకి అమ్మవారి దగ్గర పెట్టొచ్చు, లేదా స్వామివారి దగ్గర మీరు నైవేద్యం పెడితే కనుక ఖచ్చితంగా మీకు మంచి ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఈ యొక్క పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతులే కాకుండా, ఆరోగ్య సమస్యలే కాకుండా మరొకటి విదేశీయానానికి, అలానే ఎక్కడైనా డబ్బు ఇచ్చి ఉన్నా, ఎక్కడైనా మీరు ఇబ్బంది పడుతున్నా, ఆలోచనలు త్వర త్వరగా ఉన్నా, మీ యొక్క మందబుద్ధితో ఉన్నా, ఎలాంటి సమస్యలు కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఈ యొక్క పరిష్కారం మీ రాశి వారికి చిన్న పరిష్కారం చేసుకుంటే, అంటే పరిహారం అనేది చాలా ముఖ్యమైనది. రాసుల వారు కనుక పరిహారాలు, దానాలు, ధర్మాలు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, తపాలు, చపాలు ఇలాంటివన్నీ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర. మన మానవ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా దానం చేయాలి, ఖచ్చితంగా ధర్మాన్ని పాటించాలి. అలా చేసినప్పుడే మనం వెదజల్లుతాం, పై పై స్థాయికి వెళ్ళగలుగుతాం. అలానే మనకి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలనుకున్నా, అలానే మీకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా, విదేశీ ప్రయాణించాలనుకున్నా కూడా ఉన్న స్థానాల నుంచి పైకి రావాలన్నా, శత్రుభయం, శత్రుపీడ నుంచి బయటపడాలన్నా, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం బయటపడాలన్నా కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో, అంటే మళ్ళీ మనకి రాహు కేతు మళ్ళీ మనకి మారేంత వరకు కూడా ఈ పద్దెనిమిది మాసాల్లో కనుక ఈ చిన్న పరిహారం పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విధిజల్లేలాగా ఉంటుంది. ఆ పరిహారం ఏంటంటే కనుక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం, మీరు ఏదైనా మీకు సమీప దూరంలో నది, చెరువు, వాగు, కుంట, కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం లాంటి ఏదైనా ఉంటే కనుక అక్కడ మీరు చేయవలసినటువంటిది ఏంటంటే కనుక బియ్యం పిండి, బెల్లము, అలానే నల్ల నువ్వులు అన్నీ కూడా, బియ్యం పిండి ఒక కిలో అయితే బెల్లం ఒక అరకిలో, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు, ఇలాచీలు ఒక ఇరవై గ్రాములు, ఇవన్నీ కూడా కలగలుపుకొని మీరు నీళ్లు పోసేసి పిండిలా చేయాలి. అంటే మనకి చెప్తే కనుక ఎలా ఉంటుందంటే చలిబిడి అంటారు. అలా ఆ టైప్లో మీరు కనుక చలిబిడి టైప్లో చేసేసి అక్కడ మీకు ఏవైతే కోరికలు, ఏవైతే దోషాలు, ఏవైతే మీరు బాధపడుతూ ఉన్నారో వాటికి సంబంధించి మీరు మనసులో తలుచుకుంటూ అక్కడ మీరు ఆ పిండిని తీసుకుని వెళ్ళి పదకొండు ఉండలు చేయాలి. పదకొండు ఉండలు చేసేసి మీరు ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి కోరిక, ఒక్కొక్క ఉండకి మీకున్నటువంటి దోషం, ఇలాగ మీరు ఆ నదిలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ ఎక్కడైనా సరే మీ సమీప దూరంలో ఉన్నటువంటి వాటిల్లో కనుక వేసినట్లయితే కనుక మీకున్నటువంటి కోరికలు నెరవేరేదానికి త్వరగా ఉంటుంది. అలానే దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పటాపంచలు అయిపోయేదానికి నవగ్రహాలన్నీ కూడా మీకు శాంతి పలిగేసి ఆ నవగ్రహ శోభ అనేది మీకు ఖచ్చితంగా వెదజల్లుతుంది. నవగ్రహ శాంతి చేసుకోవాలి. అలానే మరొక రెమెడీ ఇంకొకటి ఏంటంటే కనుక నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకించడం, నవగ్రహాలకి నువ్వుల నూనెతో అభిషేకించడం, అలానే రాహువు కేతువుకి సపరేట్ సపరేట్గా కేతువుకైతే ఉలవలు, రాహువుకైతే కందులు గనక మీరు అక్కడ అభిషేకం చేసుకోవాలి. ఆ అభిషేకం చేసుకున్న రోజున పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అక్కడ నవగ్రహాల మండపానికి బ్రాహ్మణత్వానికి దానం ఇవ్వగలిగితే ఉత్తమం. అయితే బ్రాహ్మణత్వానికి దానం ఇచ్చినట్టయితే కనుక కాలికి నమస్కారం చేయకూడదు బ్రాహ్మణునికి. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత మరొక రెమెడీ కూడా మీకు వివరిస్తున్నా. ఈ రాశి వారు కనుక ఈ రెమెడీ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వచ్చేలాగా ఉంటుంది. రాహు కేతువు సంబంధించి పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వారికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది. పెళ్లి కానటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, కోర్టు వ్యవహారాలు ఉన్నవారు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు, భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉన్నవారు, తల్లిదండ్రులకి పిల్లలకి దూరంగా ఉన్నవారు, ఒకరికంటే ఒకరికి ఆ పడనటువంటి వారు, తగాదాలు అవుతున్న వారు, ఆస్తి తగాదాలు గొడవలు పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అవి ఏంటి అంటే కనుక మీకు సమీప దూరంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే తెల్లదారం తొమ్మిది పోగులు చేయండి. తొమ్మిది పోగులకి పసుపు రాయండి, గంధము పసుపు రాయండి, కుంకుమ రాయకూడదు. గంధము పసుపు రాసేసి ఆ ఒక పోగుల్ని చెట్టు చుట్టూతా మూడు సార్లు వచ్చేలాగా మీరు అవి చేయగలగాలి. అది చేసేసి ఆ చెట్టు పాదిలోను మీరు గంధము కుంకుమ పువ్వు వేసినటువంటి నీరు, పన్నీరు ఏదైతే ఉందో ఆ పన్నీరు నీటిని ఆ పాదిలో కనుక మీరు పోయాలి. దాంట్లో షుగర్ కూడా వేయాలి. ఒక spoon two two spoons sugar కూడా అందులో వేసి పాదిలో పోసినట్టయితే కనుక పెళ్లి కానటువంటి వారికి పెళ్లి ఖచ్చితంగా అవుతుంది. పెళ్లి అయిన సంగతి వారైతే ఒకసారి మాత్రమే పెళ్లి గురించి నేను చెప్తాను. ఒక్కసారి మొదటిసారిగా పెళ్లి చేసుకునే వారికి ఇంకా అవ్వలేదు, లేట్ అవుతుంది అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహార ఈ పరిహారం చేయండి, పెళ్లి అవుతుంది మూడు మాసాల లోపే. మరొకటి, ఈ రాహుకేతు నుంచి ఎక్కువ బాధిస్తూ ఉన్నారు, అలానే ఎక్కువ ఆలోచన విధానం ఫాస్ట్గా ఆలోచించుకుంటున్నాను అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు బియ్యము, ఒక వెండి కాయిను ఏదైతే ఉందో అవి పంచలోకాలతో ఉన్నటువంటి ఒక తీగ, అలానే నల్ల నువ్వులు, అలానే తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా యాభై యాభై గ్రాములు తీసుకోండి. కర్పూరం బిళ్ళలు ఒక యాభై గ్రాములు తీసుకోండి, హారతి కర్పూరం అంటారు. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేసి హనుమాన్ మందిరంలో అక్కడ ఉన్నటువంటి నవగ్రహాలు ఉంటే కనుక అక్కడ మీరు ఆ నవగ్రహాల మీద అభిషేకం చేయండి.
ఒక మూడు వారాలు హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె, గంధము ఇవన్నీ కూడా దానం ఇవ్వండి. ఎంతైనా ఇవ్వచ్చు. హనుమాన్ మందిరంలో శనివారం కాదా మంగళవారం రోజున దానం ఇవ్వండి. వీటి ద్వారా ఆలోచన విధానం, మందబుద్ధి, పెళ్ళిళ్ళు లేట్ అవ్వటం లాంటివి తగ్గిపోతాయి. అలానే మీకు ఆలోచించేటువంటి విధానం కూడా ఖచ్చితంగా మార్పు వస్తుంది. పెద్దరికంగా పెద్ద తరహాగా ఆలోచించేసి మరొక నలుగురికి కూడా సలహాలు ఇవ్వగలటువంటి పరిస్థితికి ఏర్పడతారు. ఈ యొక్క రెమెడీ కూడా మీకోసమే.